అందరికీ నమస్కారం. Welcome to Praja Court media. This is Bhanu Mekala. ఈరోజు రెడ్డిగూడెంలో ఒక చిన్న ఫంక్షన్ ఉండి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి భోంచేసి చేసి ఇలా నా వెహికల్ తీసుకోవడానికి వెళ్తుంటే ఈ మామని చూసాను. ఇక్కడ చిన్న చిన్న రేగ్గాయలు, చిన్న చిన్న రేగ్గాయలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంది. ఇదేదో కాయలు, చిన్న చిన్న కాయలు. మరి ఆవిడని చూస్తే ఎందుకు ఆవిడతో మాట్లాడాలనిపించి, ఏంటమ్మా అని నీ పరిస్థితి ఏంటి అని అడిగితే, కొడుకులు కూతుర్లు ఎవరో చూడట్లేదయ్యా, ఈ కాయలు అమ్ముకుంటున్నానని చెప్పింది. మరి ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఎందుకంటే కన్న తల్లికి ఒక ముద్ద కూడా అన్నం పెట్టలేని పరిస్థితుల్లో కొడుకులు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు. అంత దారుణంగా ఉంది వృద్ధాప్యంలో ఉన్న ముసలోళ్ళు. మరి వాళ్ళకి పెన్షన్ వస్తుంది అనుకోండి, పెన్షన్ అయినా ఆ వయసులో వాళ్ళకి మందులు కొనుక్కోవటం ఏట్లు అవసరం ఉంటాయి, వాళ్ళకి వచ్చే పెన్షన్ సరిపోదు. మరి ఇప్పుడు ప్రస్తుతం నేను ఒక ఐదు వందలు నా సైడ్ నుంచి నేను ఇస్తున్నాను. అమ్మ నీకు మరలా ఒక పది రోజుల్లో తప్పకుండా ఈవిడికి ఒక పది రోజుల్లో నేను ఒక మంచి అమౌంట్ కూడా ఈవిడికి దాతల నుంచి నేను హెల్ప్ చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
అమ్మ ప్రస్తుతానికైతే ఈ ఐదు వందలు తీసుకో, మందులు కావాలంటే మందులు కొనుక్కో, ఏ మందులు కొనుక్కో, నీకు ఏమైనా కావాలన్నా కొనుక్కో.
హ్మ్. ఆ! మందులే తెచ్చుకున్నా. ఆ!
మళ్ళీ పది రోజుల్లో నీకు నేను ఎంతో కొంత నేను డబ్బులు సహాయం చేస్తాను, సరేనా?
ఆ! ఆ! అట్టగేనయ్య.
సరే. ఎందుకు ఏడవ మాకు, నువ్వు ఒక్కదానివే కూర్చున్నావు కదా.
నాకెవరు పెట్టేవాళ్ళు కూడా లేరు. లేరయ్యా. ఇటు బతకటమే నేను.
కొడుకులు చోట్ల, కూతుళ్ళు చోట్ల.
చూడలేదయ్యా. పెన్షన్ వస్తలేదు అయ్యమ్మ. ముసలాయనకి వస్తుంది, మందులకే సరిపోతుంది.